శ్రీరామాయ నమః. నేటి బాలలే రేపటి పౌరులు. నేటి బాలల్ని విద్యా వినయ సంపన్నులుగా తీర్చిదిద్దాలి. సెల్ ఫోన్లకు దూరంగా శరీర ఆరోగ్యాన్ని కాపాడుతూ వారి వ్యక్తిత్వాన్ని కూడా వికసింపజేసే విధంగా బాలల చేత అనేక ఆటలు ఆడించాలి. తద్వారా వాళ్ళ వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేయాలి అనే లక్ష్యంతో ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. శ్రీరామాయ నమః. మన జీవనగూడలో, వెనకపల్లి దగ్గర జీవనగూడలో నేను వచ్చి నివాసం ఉంటున్నాను కదా, పిల్లలందరికీ రోజు శ్లోకాలు నేర్పిస్తాను. అలాగే ఆదివారం ఆదివారం నేను టైం చెప్తాను, శనివారం నాడు ముందర. ఆ రోజు ఆదివారం ఆదివారం ఒక గంట ఆడపిల్లలకి, ఒక గంట మగపిల్లలకి ఆటలాడిస్తాను. ఈ వచ్చే శ్రీరామనవమికి మనం కళ్యాణం తర్వాత అందరికీ ప్రైజులు ఇద్దాం. ఎవరికి బాగా వస్తాయో మొత్తం అందరి పేర్లు, ఆటలాడిన పిల్లలు అందరి పేర్లు, ఆడపిల్లల పేర్లు, మగపిల్లల పేర్లు, అందరి పేర్లు రాసుకుంటాను. రాసుకుని ఈ ఆటలతో పాటు వ్యక్తిత్వ నిర్మాణం కూడా చేయాలనేది నా సంకల్పం. పిల్లల చేత మంచి మాటలు మాట్లాడించాలి, మంచి సంస్కారం నేర్పించాలి. ఇంట్లో కూడా పిల్లలు మీకు సహాయకరులుగా ఉండాలి. ఇంట్లో బయట కూడా, బయట ఉండే వ్యక్తిత్వం ఆటల దగ్గరే నిర్మాణం చేయొచ్చు. ఆటల ద్వారానే వాళ్ళ వ్యక్తిత్వాన్ని మలచవచ్చు. ఇక్కడ నియమంగా ఉండడం, ఇక్కడ శ్రద్ధగా ఉండడం నేర్పిస్తే బయట కూడా పిచ్చి పిచ్చి పనులు చేయకుండా, పిచ్చి మాటలు మాట్లాడకుండా శ్రద్ధగా ఉండడం నేర్చుకుంటారు. అలా వ్యక్తిత్వాన్ని నేర్పించాలనేది నా ఉద్దేశం. కాబట్టి ఆడపిల్లలకి మగపిల్లలకి ప్రతి ఆదివారం ఆటలు ఉంటాయి. ఈ ఆటలు అందరిలో ఆడిన వాళ్ళందరి పేర్లు రాస్తాం. మొత్తం వాళ్ళకి పాయింట్లు రాస్తాం. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పాయింట్, ఎవరు గెలిస్తే, ఏ టీం గెలిస్తే వాళ్ళ టీంలు రాస్తాం. వీళ్ళల్లో ఎక్కువ పాయింట్లు వచ్చిన వాళ్ళకి చివరిలో శ్రీరామనవమికి ప్రైజులు ఇస్తాం అందరికీ. ఇక్కడ ప్రైజ్ గొప్ప కాదు, కానీ వాళ్ళు చక్కగా నేర్చుకోవడం అనేది చాలా విశేషం. మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా, జీవనగూడలో ఉండేవాళ్ళు ఆదివారం ఎప్పుడో కనుక్కొని చక్కగా వెనకపల్లి వాళ్ళు కూడా రావచ్చు, అజీజ్ నగర్ వాళ్ళు రావచ్చు, తప్పేం లేదు. ఆదివారం పూట ఎప్పుడు అనేది కనుక్కుని ఆ టైంలో వస్తూ ఉండండి. ముందర రోజు శనివారం టైం పెడుతూ ఉంటాను నేను ఎన్నింటికి అనేది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చేతన్, పాండవ్, జీవన్, అక్షిత్, నిఖిల్, అభిషేక్, అభి, రఘు.
శుక్ల అంబర ధరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే.
శుక్ల శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే.
ఏయ్, వాడి పేరు అభి, వీడి పేరు రఘు, వీడి పేరు చేతన్. వాళ్ళ ముగ్గురు పేర్లు ఏంటి? ఈ చేతన్కి ఎవరా?
చేతన్.
సర్వమంగళ
సర్వమంగళ
మాంగళ్యే శివే సర్వార్థ
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సాధికే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణీ నమోస్తుతే. ఇలాగ 10 రోజులు చెప్తాను. 11వ రోజు మీరే ఈ శ్లోకాలన్నీ చెప్పాలి. ఇక్కడి నుంచి శ్రీరామనవమి దాకా రోజు గేమ్స్. గేమ్స్లో అందరికీ పాయింట్లు వేస్తా. ఆ పాయింట్లో ఎక్కువ హై పాయింట్లు వచ్చిన వాడికి ప్రైజులు. శ్రీరామనవమి కళ్యాణం అయిపోయిన తర్వాత అందరు ఉండగా, ఊర్లో వాళ్ళందరూ ఉండగా చూద్దాం. రోజు గేమ్స్కి, రోజు కాదు రోయ్, సండే సండే గేమ్స్ పెట్టుకుందాం. సండే ఈవినింగ్ అట్లా పెట్టుకుని చెప్దాం. శ్లోకాలు మాత్రం రోజు. ఊర్లో వాళ్ళ అందరినీ రమ్మనండి, పిల్లల్ని అందరినీ. ఆడపిల్లలకి ఆడపిల్లల గేమ్స్, మగపిల్లలకి మగపిల్లల గేమ్స్. ఓకే.
అల్కా కాదు, నీకు తెలుసా అల్కా?
ఏం పరిచయం చెప్పాలి నీకు ఎట్లా తెలుసు?
అవుట్.